మన దగ్గర జిగ్జాగ్ మిషన్ లేకపోయినా కూడా నార్మల్ మిషన్తోని ఏ విధంగా ఫాల్స్ కుట్టు అనేది పైకి కనపడకుండా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీరు ఎటువంటి శారీకైనా కూడా మీరు దగ్గర జిగ్జాగ్ మిషన్ లేకపోయినా కూడా ఈజీగా ఫాల్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం ఇన్విజిబుల్ ఫాల్స్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ వచ్చేసి మనము శారీ యొక్క ఉల్టా ఏది సీదా ఏది చూసుకునేసి మనం ఫస్ట్ వచ్చేసి సైడ్స్ అనేటివి స్టిచ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మనం స్టిచ్ చేసుకోవడానికి మనం నార్మల్గా ఏ విధంగా హోల్డ్ చేస్తామో అలా డబుల్ హోల్డ్ చేయాలి. కాకపోతే ఇది హోల్డ్ చేసేటప్పుడు కొంచెం నైస్గా అనేది మనం హోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం నార్మల్గా కుడుతున్నాం, మిషన్తో అయితే స్టిచ్ చేస్తున్నాం, నార్మల్ కుట్లు వస్తాయి కాబట్టి ఇది అనేది మనము కొంచెం నైస్గా అనేది మనం హోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఈ విధంగా నైస్గా హోల్డ్ చేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేయాలి. స్టార్టింగ్ అనేది మనం రఫ్ చేసుకుంటాలి.
స్టార్టింగ్లో అయితే రఫ్ చేసుకోండి. మనము బయట కొంగు మడిచేటప్పుడు మనము హోల్డింగ్స్ ఉంటాయి కదండి, అవి పోగులు అనేటివి బయటికి రాకోకుండా మామూలుగా వచ్చేసి కొంతమంది వెడల్పుగా మడిచేసి కుడతారండి. ఆ విధంగా అయితే మర్చకూడదు. నైస్గా అనేది మన దగ్గర జిగ్జాగ్ మిషన్ లేకపోయినా కూడా కుట్టు అనేది నీట్గా ఫినిషింగ్ ఉండాలి కాబట్టి మనం కొంగు పార్ట్ అనేది నైస్గా మడిచి కుట్టాలి. సేమ్ అదే ప్రాసెస్లోనే నెక్స్ట్ ఇంకో వైపు కూడా అదే విధంగానే మనము సన్నగా హోల్డ్ చేసుకునేసి పోగులు బయటకు రాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండేటట్టు చూసుకుంటూ అయితే మనము స్టిచ్ చేసుకోవాలండి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫాల్స్ నీళ్ళలో తడిపేయాలండి. తడిపేయడం వల్ల మనకి ఎక్కడ క్రాస్ అట్లేం రాకోకుండా నీట్గా అనేది ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్ మనం కింద వచ్చేసి చీర అలాగే ఫాల్స్ రెండు కూడా గ్యాప్ లేకోకుండా నీట్గా ఫాల్స్ చివరన పెట్టుకుంటూ మొత్తం కూడా స్టిచ్ చేసేయండి. చీరకి ఫాల్స్కి ఏ విధమైన గ్యాప్ ఉండకూడదు. తర్వాత వచ్చేసి మనము మిషన్ కుట్టు అనేది మనకి పెద్ద సైజు రావాలి కాబట్టి నేను వచ్చేసి 5లో అయితే పెడుతున్నానండి. మిషన్ కుట్టు నెంబర్ 5లో పెడుతున్నాను. చూసారు కదా, ముందు చిన్న కుట్టు వచ్చింది, ఇప్పుడు చూసారు పెద్ద కుట్టు అనేది వచ్చింది. ఆ విధంగా పెద్ద కుట్టు పెట్టుకొని సైడ్స్ మనం చీర అనేది మనం సైడ్ నుంచి అయితే స్టార్టింగ్ నుంచి మనం పైన వస్తుంది కదా, ఆ పైన మొత్తం కూడాను పెద్ద కుట్టు అయితే వేసేయాలండి. కొంచెం ఒక పాదం వరుసంతా మన రైట్ సైడ్ అయితే ఫాల్స్కి పైన వదులుకోండి. ఎందుకంటే మనము హెమ్మింగ్ చేసుకోవాలి కదా, మళ్ళీ మళ్ళీ మిషన్ కుట్టు మీద హెమ్మింగ్ వస్తే ఈ పెద్ద కుట్టు అనేది మళ్ళీ తీసేస్తాం కాబట్టి మళ్ళీ మనం హెమ్మింగ్ చేసేది ఇబ్బంది పడుకోకుండా అయితే చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి నీడిల్స్ అయితే చూడండి, ఈ విధంగా కొంచెం లావుగా ఉండే నీడిల్ అయితే మనం తీసుకోకూడదండి. హెమ్మింగ్ సూద్ అంటే మనకి బయట దొరుకుతుంది. హెమ్మింగ్ సూద్ అనేది చాలా షార్ప్గా నీట్గా అయితే ఉంటుందండి, సన్నగా. ఆ విధంగా హెమ్మింగ్ సూది తీసుకునేసి మనము హెమ్మింగ్ సూదికి దారం ఎక్కించుకునేటప్పుడు ఒక పాదం ఒక పోగు మాత్రమే ఎక్కించుకోవాలండి. ఎందుకంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ చేస్తున్నాం కదా, బయటికి ఎంతగా కనిపించకూడదని చెప్పేసి నేను ఒక పోగు వరుస అంతా మాత్రమే నేను హెమ్మింగ్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితేనే ఈ విధంగా అయితే చేసుకోండి. లేదా మీకు కొంచెం స్టిఫ్గా కావాలంటే డబల్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే సింగిల్ వరుసనే వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి మనకి చీర ఫాల్స్ ఉంటుంది కదా, సైడ్స్ కింద అయితే మనకు అక్కర్లేదండి. సైడు అలాగే పైన మొత్తం కూడా మనం ఈ విధంగా అయితే దగ్గర దగ్గరగా వేసుకుంటూ హెమ్మింగ్ అనేది నీట్గా వేసుకోవాలండి. ఈ విధంగా హెమ్మింగ్ చేసుకుంటే మనం మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే హెమ్మింగ్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెసేనండి. మీలో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, Ravi Jaya fashions ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. మీకు ఏ విధమైన టైలరింగ్ పరంగా ఏ డౌట్ ఉన్నా కూడా నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తానండి. కటింగ్ వీడియోలు కూడా మన ఛానల్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి.
మొత్తం అంతా కూడా ఇదే విధంగానే హెమ్మింగ్ చేయండి. ఈ విధంగా థ్రెడ్ అయిపోయిన తర్వాత ఇక్కడే 2-3 సార్లు అనేది మనం ఈ విధంగా అయితే నీడిల్ చుట్టుకునేసి ఎక్స్ట్రా ఉన్న దారాన్ని ఇక్కడ కట్ చేసేయండి. మళ్ళీ థ్రెడ్ తీసుకునేసి నీడిల్కి అయితే ఒక పాదం వరుసన మళ్ళీ ఎక్కించుకోవాలి. ఈ చివరిన ముడి వేసుకోండి. మనం హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక పోగు మాత్రమే తీసుకోవాలండి. దారం పోగుని ఒక లైన్ మాత్రమే ఉండాలి. ఎందుకంటే మనకి ఈ వైపున అనేది మనకి హెమ్మింగ్ అనేది కనపడుకోకుండా ఉండాలి కాబట్టి ఒక పోగు మాత్రమే ఉండాలి. ఇప్పుడు మనం ఇక్కడ వరకు అయితే హెమ్మింగ్ చేసాం కదా, మళ్ళీ కొంచెం ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనం హెమ్మింగ్ అనేది స్టార్ట్ చేయాలి. మీరు బ్లౌజ్కి ఏ విధంగా అయితే హెమ్మింగ్ చేస్తారో అదే విధంగానే హెమ్మింగ్ చేయండి. ఏమంటే హెమ్మింగ్ చేసేటప్పుడు కొంచెం దగ్గర దగ్గరగా అనేది మీరు హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది అండి. ఎందుకంటే మనము ఫాల్స్ అనేది ఈ విధంగా పైకి లేకోకుండా కనిపిస్తుంది కదా నీట్గా, ఈ విధంగా అయితే దగ్గర దగ్గరగా మీరు హెమ్మింగ్ చేసుకోవాలి. మొత్తం ఫాల్స్ పై భాగం అంతా కూడా ఈ విధంగానే హెమ్మింగ్ చేసుకోండి. కింద అయితే మనకి హెమ్మింగ్ అయితే అవసరం లేదండి, మిషన్ కుట్టు అయినా కూడా సరిపోతుంది. పైనను అలాగే సైడ్స్ ఉంటుంది కదా, ఈ సైడ్కి మనకి హెమ్మింగ్ అయితే అవసరం అండి.
ఈ విధంగా మొత్తం అంతా కూడా ఫాల్స్ పైన మొత్తం కూడా హెమ్మింగ్ చేసేసిన తర్వాత 5 నెంబర్ పెట్టేసి మనం స్టిచ్ వేసాం కదండి పెద్ద కుట్టు. ఆ పెద్ద కుట్టు వేసింది మొత్తం కూడా తీసేయాలండి. హెమ్మింగ్ చేశారు కదా, అది జాగ్రత్తగా చూసుకుంటూ మీరైతే పై కుట్టు పెద్ద కుట్టు మొత్తం కూడా తీసేయాలి. అలా తీసేసిన తర్వాత మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అస్సలు మీరు మనకి ఎక్కడ కూడా మనకైతే మనకి హెమ్మింగ్ చేసినట్టు కూడా అస్సలు కనిపించదండి. చూసారు కదా, నేను ఈ విధంగానే శారీస్ మొత్తం కూడా నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేకపోయినా కూడా నేను ఈ విధంగానే చేస్తానండి. కొంతమందికి జిగ్జాగ్ మిషన్ అందరు తీసుకోవాలంటే మన దగ్గర జిగ్జాగ్ మిషన్స్ అనేటివి ఇప్పుడు ఉండట్లేదండి. ఎందుకంటే వాళ్ళ ఏరియాని బట్టి కూడా, వాళ్ళకు జరిగే వ్యాపారాన్ని బట్టి కూడా మన దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉండాలా లేదా అని చెప్పేసి మనం తీసుకుంటాము. జిగ్జాగ్ మిషన్ కొనాలన్నా కూడా మినిమం 10,000 పడుతుందండి. కాబట్టి మనకు వచ్చే ఒకరు ఇద్దరు కస్టమర్ల కోసం మీరైతే జిగ్జాగ్ మిషన్ కొనాలంటే ఇబ్బంది అవుతుంది కదా. నేను చెప్పిన ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నా ఒపీనియన్ అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Ravi Jaya ఫ్యాషన్స్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thanks. Please దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.